కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక వందనాలు. ఈ సమయంలో ఒక హెచ్చరిక పాట పాడుకుందాం.
మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలు నరమొక్కలు నాటించాడు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలు నరమొక్కలు నాటించారు. తన పుత్రుని రక్త నీరు మడికట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. తన పుత్రుని రక్త నీరు మడికట్టి పెంచాడు. తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలు నరమొక్కలు నాటించాడు. నీతి పోత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిలువ చేయు నిత్య జీవ నిధులు. నీతి పోత జాతి కాపు ఆత్మశుద్ధి ఫలములు, నీ తండ్రి నిలువ చేయు నిత్య జీవ నిధులు. అనంతమైన ఆత్మ పొందు అమర సుఖకాంతులు,
అనంతమైన
ఆత్మ పొందు అమర సుఖకాంతులు. అనుకూల సమయమిదే పూయు పరమ పూతలు, అనుకూల సమయమిదే పూయు పరమ పూతలు. మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలు నరమొక్కలు నాటించాడు. కలువరిలో పుట్టి పారిన కరుణానిధి, కలుషమైన చీడపీడ కడిగిన ప్రేమానిధి. కలువరిలో పుట్టి పారిన కరుణానిధి, కలుషమైన చీడపీడ కడిగిన ప్రేమానిధి. నిజముగా నీవు నీ సొత్తు కావు, యజమా
నీవు నీ
సొత్తువు కావు. యజమాని వస్తాడు, ఏమి ఫలములు ఇస్తావు? యజమాని వస్తాడు, ఏమి ఫలములు ఇస్తావు? మహిమగల తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలో నరమొక్కలు నాటించాడు.
అపవాది
కంటబడి కుంటుబడి పోకుమా, వెర్రిగా చుక్కలంటి ఎరిగి వెర్రవీగకు. అపవాది కంటబడి కుంటుబడి పోకుమా, వెర్రిగా చుక్కలంటి ఎదిగి విర్రవీగకు. అదిగో గొడ్డలి వేరుకు గురిపెట్టి ఉన్నది, అదిగో గొడ్డలి వేరుకు గురిపెట్టి ఉన్నది. ఫలించని ప్రతి చెట్టును నరికి అగ్నిలో వేయును, ఫలించని ప్రతి చెట్టును నరికి అగ్నిలో వేయును.
మహిమగల
తండ్రి మంచి వ్యవసాయకుడు, మహి తోటలో నరమొక్కలు నాటించాడు. తన పుత్రుని రక్త నీరు మడి కట్టి పెంచాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు.
తన పుత్రుని రక్త నీరు మడి కట్టి
పెంచాడు, తన పరిశుద్ధాత్మను కాపుగా ఉంచాడు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు. కాయవే తోట కమ్మని కాయలు, పండవే చెట్ట తీయని ఫలములు.
అందరికీ.
అందరికీ.